సమయానికి స్పందించే గుణం, సరైన సమయస్ఫూర్తుంటే ఎంతటి క్లిష్ట పరిస్థితులనైనా అధిగమించవచ్చు. ఎన్నో ప్రమాదాల నుంచి కూడా బయటపడొచ్చు. కేవలం ఆ సమయంలో షార్ప్గా ఆలోచించి క్షణాల్లో స్పందించడమే కావాలి. తాజాగా అలా స్పందించిన ఓ పోలీస్ ఓ వ్యక్తిని ప్రాణాపాయం నుంచి కాపాడాడు. అందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.
ఓ రైల్వే అధికారి వేగంగా స్పందించడం వల్ల ఓ ప్రయాణికుడికి ప్రాణాపాయం తప్పింది. రైలు ఎక్కబోతూ కింద పడిన ఆ వ్యక్తిని పోలీస్ కానిస్టేబుల్ కాపాడాడు. ఇందుకు సంబంధించిన దృశ్యాలు అక్కడి సీసీటీవీలో రికార్డయ్యాయి. ప్రస్తుతం అవి వైరల్గా మారాయి. గుజరాత్లోని రైల్వే స్టేషన్లో ఓ ప్రయాణికుడు కదులుతున్న రైలు ఎక్కేందుకు ప్రయత్నిస్తూ కింద పడ్డాడు. అక్కడ విధులు నిర్వహిస్తున్న పోలీస్ కానిస్టేబుల్ యోగేష్ జగ్గుబాయ్ వెంటనే స్పందించి అతన్ని రక్షించాడు. అంక్లేశ్వర్కు చెందిన చౌహాన్ వాపి నుంచి బరూచ్లోని తన స్వగ్రామానికి వెళ్తుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. పోలీస్ కానిస్టేబుల్ సమయస్ఫూర్తితో వ్యవహరించిన వీడియో వైరల్గా మారడంతో పలువురు నెటిజన్లు కానిస్టేబుల్పై ప్రశంసలు కురిపిస్తున్నారు.